రాజకీయ నాయకుల విమర్శలు చివరికి చిరిగి చిరిగి గాలివాన్లాగా, అంటే హీరో విలను కొట్టుకుంటే మధ్యలో కమెడియన్ని చంపేసినట్లుగా రాజకీయ నాయకులు రాజకీయ నాయకులు విమర్శలు ప్రతి విమర్శలు చేసుకోవడం చేతగాక, లేకపోతే వాటి వల్ల పెద్దగా వాళ్ళ కోపాలు చల్లారక వ్యక్తిగత విషయాలకు వస్తూ సినీ ఫీల్డ్ని మధ్యలోకి లాగుతూ సెలబ్రిటీల్ని అవమానపరుస్తూ వాళ్ళ యొక్క పదవులకి ఆ పదవుల యొక్క ఉన్నతికి అపఖ్యాతి తెస్తున్నటువంటి రాజకీయ నాయకుల విమర్శలు ఈ మధ్య చూస్తుంటే జుభుక్షాకరంగా ఉంటుందన్నమాట. అంటే ఎంత దిగజారిపోతున్నాం, సమాజం ఎంత దిగజారిపోతుంది అనే దానికి ఉదాహరణ మొన్న జరిగినటువంటి బుధవారం జరిగినటువంటి కొండా సురేఖ గారి వ్యాఖ్యలు, అలాగే కేటీఆర్ చేసినటువంటి కొన్ని కామెంట్లు. రఘునందన్ గారికి కొండా సురేఖ గారు దండేయడం, అక్కడ దాన్ని వాళ్ళు తప్పుగా అర్థం చేసుకుని దాన్ని కేటీఆర్కి సంబంధించినటువంటి కార్యకర్తలు, టీఆర్ఎస్కి సంబంధించినటువంటి నాయకులు వీళ్ళందరూ దాన్ని తప్పుగా వక్రీకరించి దాన్ని ఒక బూత్గా క్రియేట్ చేశారు. తర్వాత ఆమె దానికి విమర్శగా కొండా సురేఖ గారు ప్రతి విమర్శగా కేటీఆర్కి సినిమా పరిశ్రమలో ఉన్నటువంటి కొంతమంది హీరోయిన్లకి లింక్ పెడుతూ సమంత నాగచైతన్య విడిపోవడానికి కారణం కూడా కేటీఆరే అని చెప్పడం వల్ల ఇప్పుడు సమంతకి కేటీఆర్కి ఒక రకంగా ఆమె అక్రమ సంబంధం అంటగట్టారనమాట. ఈ అక్రమ సంబంధం తెలిసి Naga Chaitanya samantha గారికి విడాకులు ఇచ్చాడని ఆమె విమర్శ చేశారు. ఇది సినీ పరిశ్రమలోనూ రాజకీయ రంగంలోనూ పెనుదుమారానికి లేపింది. ఎందుకంటే సమంత చిన్న కుటుంబానికి ఏం కోడలు కాదు, సమంత చిన్న యాక్టర్ కూడా కాదు. సినీ పరిశ్రమలో చెప్పుకోదగ్గ కుటుంబం అక్కినేని వారి కుటుంబానికి కోడలుగా వెళ్ళింది. దీనివల్ల ఈ వ్యాఖ్యలు ఇప్పుడు పెను దుమారం లేపడంతో పాటు సినిమా పరిశ్రమలో ఉన్నటువంటి అందరూ కూడా, నాగార్జున గారు కావచ్చు, నాగచైతన్య, వీళ్ళు ఎలాగో స్పందిస్తారనుకోండి, వీళ్లతో పాటు ఎక్స్ వేదికగా సినిమా పరిశ్రమలో ఇంచుమించు దాదాపు ఒక 60-70 మంది దీనిపై స్పందించి ఆమెకి కౌంటర్ ఇవ్వడం జరిగింది. మొత్తం ఎవరెవరు ఏమేం మాట్లాడారో నేను చెబుతాను. అసలు జరిగింది ఏంటంటే, కేటీఆర్ వల్ల సినీ పరిశ్రమలో కొందరు ఇబ్బందులు ఎదుర్కొన్నారని కాంగ్రెస్ అటవీ శాఖ మంత్రి కొండా సురేఖ గారు ఆరోపించారు. బుధవారం ఆమె గాంధీ భవన్లో విలేకరులతో మాట్లాడుతూ కేటీఆర్ గతంలో కొందరి ఫోన్లు ట్యాప్ చేయించి ఇబ్బంది పెట్టారని చెప్పారు. ప్రముఖ నటుడు నాగార్జున కుటుంబాన్ని ఉద్దేశించి కూడా ఆమె మాట్లాడారు. కొందరిపై వ్యక్తిగత ఆరోపణలు చేశారేమే, అదే ఇప్పుడు నేను చెప్పింది. ఇదే ఇప్పుడు దుమారం రేగింది. బీసీ మహిళపైన తనపై సోషల్ మీడియాలో అభ్యంతరకర పోస్టులు పెట్టడం బాధాకరమని కూడా సురేఖ గారు ఈ సందర్భంగా ఆవేదన వ్యక్తం చేశారు. మహిళలను కించపరిచేలా పోస్టులు పెట్టాలని కేటీఆర్ ఆ పార్టీ కార్యకర్తలకు చెప్పినట్లు నాకు తెలిసింది. ఆయనకు సంబంధం లేకపోతే ఎందుకు స్పందించలేదని ప్రశ్నించారు కొండా సురేఖ. పోస్టులు పెట్టిన వారిపై సైబర్ క్రైమ్ స్టేషన్లో ఫిర్యాదు చేశామని, మహిళా కమిషన్ సుమోటోగా తీసుకుందని కూడా తెలిపారు. ప్రభుత్వం తప్పు చేస్తే ఎత్తి చూపాలి కానీ వ్యక్తిగతం దెబ్బతీసేలా ప్రవర్తించవద్దని హితవు పలికారు. బతుకమ్మ పండుగకు మహిళలకు ఏం ఇవ్వాలనేది ఇంకా నిర్ణయం తీసుకోలేదని ఒక ప్రశ్నకు సమాధానంగా చెప్పారు. దీనికి కేటీఆర్ ఏమన్నాడంటే, తనపై మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలను ఉపసంహరించుకుంటూ 24 గంటల్లో క్షమాపణ చెప్పాలని భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ అయితే డిమాండ్ చేశాడు. లేకుంటే చట్ట ప్రకారం పరువు నష్టం దావా, క్రిమినల్ కేసులను వేస్తానని హెచ్చరించాడు. ఈ మేరకు ఆమెకు బుధవారం ఆయన లీగల్ నోటీసు కూడా పంపించారు. తన గౌరవానికి భంగం కలిగించాలనే లక్ష్యంతోనే కొందరు సినీ నటుల పేర్లను ప్రస్తావించి ఆమె అడ్డగోలు వ్యాఖ్యలు చేశారని, వారి వ్యక్తిత్వ అహనానికి పాల్పడ్డారని అందులో పేర్కొన్నారు కేటీఆర్. అసలు నాకు సంబంధమే లేని ఫోన్ ట్యాపింగు, ఇతర అంశాలపై ఆమె చేసిన వ్యాఖ్యలు అసత్యాలు, దురుద్దేశపూరితాలు. అవి మీడియాలో విస్తృతంగా ప్రచారమయ్యాయి. ఆ వ్యాఖ్యలను సాధారణ ప్రజలు నిజాలుగా భ్రమపడే అవకాశం ఉంది. ఆమె చేసిన వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకోవాలి, బహిరంగ క్షమాపణ చెప్పాలి అని కేటీఆర్ లీగల్ నోటీసులో పేర్కొన్నారు. సురేఖ జుగుప్సాకరంగా చేసిన వ్యాఖ్యలను ఖండిస్తున్న బేషరతుగా క్షమాపణ చెప్పాలి అని హరీష్ రావు కూడా ఎక్స్లో డిమాండ్ చేశారు. అయితే ఆమె ఏం చెప్పారు? తనని కించపరిచారని సినిమా పరిశ్రమలో కొంతమంది, ముఖ్యంగా నాగ చైతన్య, నాగార్జున కేటీఆర్ వల్లే విడిపోయారు. నాగార్జునకి అంటే కేటీఆర్కి సమంతకి ఒక అక్రమ సంబంధం అంటగట్టారు ఆమె. అందువల్ల నాగ చైతన్యకి ఆ విషయం తెలిసి సమంతకి విడాకులు ఇచ్చాడు అని ఆమె బహిరంగంగానే విమర్శించింది. ఇప్పుడు ఇదే పెద్ద దుమారమైంది రెండు తెలుగు రాష్ట్రాల్లో. ఇప్పుడు దీనికి సినిమా పరిశ్రమ కూడా స్పందించింది. ముఖ్యంగా నాగార్జున గారు ఏమన్నారంటే, తన కుటుంబంపై మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తున్నాను, వాటిని వెంటనే వెనక్కి తీసుకోవాలని ఆ నాగార్జున గారు ఎక్స్ వేదికగా స్పందించారు. రాజకీయాలకు దూరంగా ఉండే సినీ ప్రముఖుల జీవితాల్ని మీ ప్రత్యర్థులు విమర్శించేందుకు వాడుకోకండి. దయచేసి సాటి మనుషుల వ్యక్తిగత విషయాల్ని గౌరవించండి. బాధ్యత కలిగిన పదవిలో ఉన్న మహిళగా మీరు చేసిన వ్యాఖ్యలు, మా కుటుంబం పట్ల మీరు చేసిన ఆరోపణలు పూర్తిగా అసంబద్ధం, అబద్ధం అంటూ ఘాటుగానే స్పందించారు. మంత్రి సురేఖ వ్యాఖ్యలు ఖండనీయం. మహిళలకు మద్దతు ఇవ్వాలి, వారిని గౌరవించాలి. అలా కాకుండా మీడియాలో ప్రాచుర్యం కోసం సెలబ్రిటీల వ్యక్తిగత విషయాలను వాడుకోవడం కోసం ఇది విచారకరం అని నాగార్జున కుమారుడు నాగచైతన్య కూడా ఎక్స్లో పేర్కొన్నారు. అలాగే సమంత గారు కూడా దీనిపైన స్పందించారు. మా వ్యక్తిగత జీవితం గురించి ఊహాగానాలు చేయడం మానుకోండి. ఇన్స్టాగ్రామ్ ద్వారా ఆమె ఒక పోస్ట్ను కూడా పంచుకున్నారు. మహిళగా ఉండడానికి, బయటకు వచ్చి పని చేయడానికి, ఆకర్షణీయమైన సినిమా పరిశ్రమలో మనుగడ సాగించడానికి, ప్రేమలో పడడానికి, ప్రేమ నుంచి బయటపడి పోరాటం చేయడానికి చాలా ధైర్యం, బలం, మనోబలం కూడా కావాలి. ఈ ప్రయాణం నన్ను అంత బలంగా మార్చినందుకు గర్వపడుతున్నా. దయచేసి ఈ ప్రయాణాన్ని చిన్న చూపు చూడకండి. వ్యక్తిగత విషయాల గోప్యతపై బాధ్యతగా, గౌరవంగా ఉండాలని వేడుకుంటున్నా. నేనెప్పుడూ రాజకీయాలకు అతీతంగా ఉంటా, అలాగే కొనసాగాలని కోరుకుంటున్నా. మా వ్యక్తిగత విషయాల్లో ఎటువంటి రాజకీయ ప్రమేయం, కుట్ర లేదు. నా పేరుని రాజకీయాలకు దూరంగా ఉంచండి అని పేర్కొన్నారు సమంత గారు. ఇంతేకాకుండా నాగార్జున గారు కూడా తన కుటుంబాన్ని, వ్యక్తిగత విషయాలను ప్రస్తావిస్తూ కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలు తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర దుమారం రేపడం వలన ఆమెపై పరువు నష్టం దావా కూడా వేశారు. తమ కుటుంబ గౌరవాన్ని, ప్రతిష్ట దెబ్బతీసేలా సురేఖ వ్యాఖ్యలు చేశారంటూ నాంపల్లి న్యాయస్థానాన్ని ఆశ్రయించారు నాగార్జున గారు. అలాగే మరోవైపు సురేఖ గారి వ్యాఖ్యలపై చిత్ర పరిశ్రమ మొత్తం మండిపడింది. వారు ఎవరెవరు ఏం ప్రస్తావించారో కూడా నేను ఇందులో చెప్తాను. మా సినిమా కుటుంబానికి చెందిన ప్రముఖులపై మంత్రి కొండా సురేఖ గారు చేసిన వ్యాఖ్యలు నన్ను ఎంతో బాధించాయి. ఒక కుమార్తెకు తండ్రిగా, ఒక భార్యకు భర్తగా, ఒక తల్లికి కుమారుడిగా ఒక మహిళా మంత్రి మరో మహిళపై చేసిన ఆమోదయోగ్యం కాని వ్యాఖ్యలు తీవ్రంగా కలచివేశాయి. ఇతరుల మనోభావాలను దెబ్బతీయనంత వరకు వాక్ స్వేచ్ఛను ఉపయోగించుకోవచ్చు. ఇలాంటి చౌకబారు నిరాధారమైన ఆరోపణలు నేను తీవ్రంగా ఖండిస్తున్నా. అలాగే సినీ రంగాన్ని టార్గెట్గా చేసుకుని వ్యాఖ్యలు చేయొద్దని కోరుతున్నా. మన దేశంలో ఉన్న మహిళలతో పాటు సినీ ప్రముఖులను గౌరవ మర్యాదలతో చూడాలని మహేష్ బాబు అయితే ఎక్స్ వేదికగా పేర్కొన్నారు. ఇక విజయ్ దేవరకొండ ఏమన్నాడో చూద్దాం. తాజా పరిణామాలపై నా భావాలు, ఆలోచనలు వ్యక్తం చేయడానికి చాలా కష్టంగా ఉంది. రాజకీయ నాయకులారా, మీకు ఓటు వేసి గెలిపించినందుకు అభివృద్ధి, పెట్టుబడులు, ఉపాధి కల్పన, ప్రజాశ్రేయస్సు, ఆరోగ్యం, విద్యాభివృద్ధిపై మాట్లాడి సౌకర్యాలు కల్పించి మమ్మల్ని ప్రగతి పదంలో నడపాలని గుర్తు చేస్తున్నా. ఇక చాలు, రాజకీయాలు దిగజారకూడదు. ప్రజలుగా మేము ఏమాత్రం అనుమతించం, అంగీకరించమని విజయ్ దేవరకొండ అన్నాడు. అలాగే ఇక సాయిధరమ్ తేజ్ గడుగా స్పందించాడు. ఒక మహిళ ఆత్మాభిమానం, ఓ కుటుంబం పరువు, ప్రతిష్టలకు తీరని నష్టం, అన్యాయం జరిగింది. రాజకీయ విమర్శలకు ఏమాత్రం సంబంధం లేని, తెర మీద తప్ప జీవితంలో నటించలేని సున్నిత మనస్కులైన సినీ నటులను బలి చేయవద్దని, జరిగిన తొందరపాటు చర్యను విజ్ఞులైన మీరు పెద్ద మనసుతో సరిదిద్దే ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ భవిష్యత్తులో ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటారని విన్నవిస్తున్నానని సాయిధరమ్ తేజ్ అయితే అన్నాడు. రవితేజ కూడా ఎప్పుడూ స్పందించరండి పెద్దగా ఇలాంటి దీనికైనా స్పందించారు. రాజకీయ యుద్ధం పేరుతో గౌరవప్రదమైన వారిపై ఓ మహిళా మంత్రి నీచమైన ఆరోపణలు చేయడం నన్ను భయాందోళనకు గురిచేసింది. ఇది అవమానకరమైన చర్య. తమ రాజకీయ శత్రుత్వాల్లోకి అమాయక వ్యక్తులను, ముఖ్యంగా మహిళలను లాగకూడదు. సామాజిక విలువలు పెంచుతూ రాజకీయ నాయకులు అందరికీ స్ఫూర్తిగా నిలవాలని చెప్పారు రవితేజ్ గారు. ఇక హరీష్ శంకర్ గారు కూడా రాష్ట్రాలకు ఎప్పుడు ఏ విపత్తు వచ్చినా మేమున్నామంటూ ముందుకు వచ్చే సినిమా వారిని చులకన చేస్తూ మాట్లాడడం చాలా తప్పు. సురేఖ గారు, ఇది మొదలెట్టింది మీరే, దీన్ని సంస్కారవంతంగా ముగించాల్సిన బాధ్యత కూడా మీదే అని హరీష్ శంకర్ గారు అన్నారు. మంచు మనోజ్ కూడా స్పందించాడు. తన పార్టీలో నాయకులు ఇలాంటి వాటికి దూరంగా ఉండేలా రాహుల్ గాంధీ దృష్టి సారించాలని నేను కోరుతున్నా. ఇలాంటివి మళ్ళీ జరగకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తగిన చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నా. వ్యక్తిగత దోషాలను చిత్ర పరిశ్రమ ముక్తకంఠంతో ఖండిస్తుందని కూడా మంచు మనోజ్ చెప్పాడు. ఇక సంయుక్త మీనన్ కూడా స్పందించారు. హద్దులు దాటి ఓ వ్యక్తి ఇమేజ్ను దెబ్బతీయడం సహించలేని చర్య. ప్రతి ఒక్కరి జీవితాలను గౌరవిద్దాం. సమాజాభివృద్ధికి పాటుపడుతూ బాధ్యతాయుతంగా రాజకీయ నాయకులు వ్యవహరించాలి. ఒక మహిళా మంత్రి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఇబ్బందికరంగా అనిపించిందని చెప్పారు. అలాగే తేజ సజ్జా కూడా స్పందించాడు. 3 లక్షల మంది ఓట్లు వేసి మిమ్మల్ని ప్రజాప్రతినిధిని చేయవచ్చు. నటుడిగా ఉండాలంటే 100 మిలియన్ల మంది నమ్మకాన్ని సంపాదించుకోవాలి. స్త్రీలను ఇలా కించపరచడం ఆమోదయోగ్యం కాని విషయం. మేము ఎన్నో గొప్ప గొప్ప కార్యక్రమాలు చేసినప్పటికీ ఇతరుల దృష్టి పొందడం కోసం మమ్మల్ని అన్యాయంగా టార్గెట్ చేస్తుంటారు. రాజకీయ లబ్ధి కోసం వ్యక్తిగత జీవితాలను హరించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నా. రాజకీయాలకు మా జీవితాలను దూరంగా ఉంచాలని కోరుతున్నానని తేజ సద్దా కూడా స్పందించాడు. అలాగే రాజశేఖర రెడ్డి గారు కూడా స్పందించారు. సినీ ప్రముఖుల వ్యక్తిగత జీవితాలపై ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే సహించేది లేదని అన్నారు. సందీప్ కిషన్ కూడా సేమ్ అదే చెప్పాడు. దయచేసి మా సినిమా పరిశ్రమను గౌరవించాలని రాజకీయ నాయకులను అభ్యర్థిస్తున్నానని చెప్పారు. సుమా కనకాల గారు కూడా ఆ క్లిక్స్ కోసం ఇష్టం వచ్చిన తమ్నైల్స్ పెట్టి వీడియోలు పోస్ట్ చేయొద్దని అభ్యర్థిస్తున్నా. ఇతరుల వృత్తుల మాదిరిగానే మా వృత్తిని గౌరవించండి అని చెప్పారు. ఇకపోతే బన్నీవాసు, అలాగే శైలేష్ కొలను, రాహుల్ విజయ్, కిరణ్ అబ్బవరం అందరూ కూడా స్పందించారు. ఇది జరిగినటువంటి విషయం.